ఎక్కడ లోడు పాడైంది, ఎక్కడ aizawl పాడైంది. ఓ పాపం ఆ టైర్ చూడ, టైర్ చూడ, అబ్బా పంపర్ తలిగింది కదా. బురద పొలాలు పోయినట్టే ఉంది, చిలకలల్ల పొలాలలో పోతే రాళ్ళన్ని ఇల్లులు ఉన్నాయి. అమ్మ స్టాప్ అంటే ఇది లాస్ట్, ఇది డైరెక్ట్ పార్కింగ్ అని. పొగలు చూడు ఎట్టు వస్తున్నాయో, మంట పెడితే పొగలు వస్తాయిగా అట్లా వస్తున్నాయి. బా వేడిగా ఉంది ఈడ నిలబడితే. కానీ అంత రాట్లే అన్నదాని అంత రాట్లే. హ్యాండ్ బ్రేక్ తీసేసి కింద రాయి పెట్టి రివర్స్ గేర్ వేసి పెట్టిన. ఇక్కడ ఇల్లు పందులు తింటారు, అయితే ఆ పందుల్ని ఇళ్ళల్లో పెంచుతారు. మన మేకలు కోళ్ళు ఎట్లా పెంచుతాం అట్లా. వీళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్ ఉంటుంది అంట. ఇవి మనం ఎప్పుడు తినలేదు కానీ వాళ్ళు అంటారు ఇక్కడ వాళ్ళు. ఆడదమ్మ కదా ఇది.
కాలెత్తి చూడు, కాలెత్తి చూడు.
ప్రతి ఒక్కరి ఇళ్ళు ఇట్నే ఉంటాయి అంట. ఇంటి వెనకాల మంచిగా కట్టిన షెడ్లు చాలా బాగున్నాయి పందులు, చాలా బాగున్నాయి పందులు.
అవునా? అబ్బా.
వాటి కోసం ఫుడ్ తయారు చేస్తుంది అక్కడ పక్కన ఆకులు కట్ చేసి. ఇక్కడ చాలా దారుణంగా ఉన్నాయి గుంతలు. లిఫ్ట్ది లేపమని చెప్పిన యాదన్నకి, లిఫ్ట్ లేపేసి వస్తే మనకి ఈజీగా అవుతుంది. లిఫ్ట్ ఉన్నదనుకో టైర్లు తిరుగుతాయి, మళ్ళీ టైర్లు తిరిగితే అందులో లిఫ్ట్ ఎక్సెల్ నట్లు లూజ్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ లూజ్ అయిపోతాయి. చూడు రాళ్ళు చూడు ఎట్లున్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయో. ఇక్కడి నుంచేనంట మొత్తం ఇక గుంతల రోడ్లు స్టార్ట్. గుంతల రోడ్లు అన్ని దాటేస్తే ఒక ఐదు పది కిలోమీటర్లు అట్లా జర్నీ చేస్తామంట. దాని తర్వాత పార్కింగ్కి వెళ్తామంట. ఓ అంత పైన రైల్వే ట్రాక్ బ్రిడ్జి కట్టారు కొండలు మొత్తం పైన. మనకి ఈ కొండ అంత ఉందా, ఈ కొండ మొత్తం పైనుంచి చేసి రైల్వే ట్రాక్ బ్రిడ్జి. పిల్లలు చూడు ఎంత లావు ఉన్నాయో.
అయ్యా నన్ను పిల్లలు లాగున్నాయన్నది
హైట్ చూసినావానే ఎంత హైటో.
అదే అంటే
ఎందుకంటే కొండల మధ్యలో వేసిర్రు అనుకో, కొండల మధ్యలో వేస్తే ల్యాండ్ స్లైడ్లు అయ్యి జరిగినాయి అనుకో, రైలు వచ్చేటప్పుడు మనకు తెలియదు కదా ఏడ ల్యాండ్ స్లైడ్ జరుగుతుందో. జరిగి రైలు పట్టల మీద పడితే ఆగమవుతారు రైలు ఉన్న వాళ్ళందరూ.
మంచిగా రైతు
ఎంత దారుణంగా ఉందో రోడ్డు. బో అమ్మో అయ్యో ఘోరం. ఇక్కడి నుంచి మొత్తం ఘోరంగా ఉంటుందండి. ఇక ఎక్స్పెక్ట్ చేయలే నేను మరీ ఇంత దారుణంగా ఉంటుందని అనుకున్నా. కాకపోతే మట్టి మట్టి రోడ్డు ఉంటుంది, సాఫ్గానే ఉంటుంది అనుకున్నా. నేను ఇంత కొచ్చ కొచ్చటి రాళ్ళు ఉండి ఇట్లా రాళ్ళు రప్పల రోడ్లు ఉంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇలాంటి గుంతలలోనే అన్నది బంపర్ పోయిందంట అప్పుడు. ఈ గుంతలలో పోయేటప్పుడు బంపర్ కింద రాసుకొని ఊడిపోయిందంట. మనది కూడా రాసుకుంటుంది కూడా, ఎందుకంటే మన బంపర్ కిందికి ఉంటుంది, ఫ్రంట్ బంపర్. దగ్గరకు వస్తా అంటే చూస్తారు కదా ఎట్లా కనిపిస్తుంది ఆ బ్రిడ్జి, ఇట్లా పైకి చూడాలి దాని దగ్గరకు పోతే మాత్రం. మొత్తం అడవిలో పోయినట్టే ఉంది, పెద్ద గుబూరు అడవిలో పోయినట్టుంది. లైట్లు లేకపోతే అయితే మొత్తం అడవిలానే కొడుతుంది. అది చూడు ఎంత డేంజర్గా ఉందో, ఎట్లా దిగుతుందో చూడు. ఆ టైర్లు ఎత్తుకొని పోతున్నాయి, పానం వెళ్ళిపోతున్నారు టైర్ల పాపం.
చండాలంగా ఉంది రోడ్డు మరి దారుణంగా. ఓ నాయనా ఓ నాయనా ఓ దేవుడా, ఎయిర్ వచ్చిన టైర్లు అయితే ఢామ్ అంటాయి.
ఉందినా
దీనికి చూడు వాటర్ ఫాల్స్ ఎట్లా వస్తున్నాయో,
వస్తుంది.
ఎంత జామ్ అయిపోయినాయో అక్కడి నుంచి ఇక్కడ దాకా లైను. మన రైల్వే ట్రాక్ ఎంత వెడల్పు ఉంటుందో దానికన్నా డబల్ వెడల్పు ఉంది పిల్లరు. ఓ అక్కడ వస్తున్నాయి వాటర్ పడుతుంది చూసినావా? క్యాన్ తీసుకుపోయారు, మూడు నాలుగు బాటిల్ తీసుకుపోయి పట్టుకొని వస్తున్నాడు తాగుతాందుకి. నల్లలంగా వస్తున్నాయి చూడు పైనుంచి. పట్టావా పట్టావా?
బాగాలేదు, ఇగో బాగున్నాయి.
అవి కూడా అట్నే ఉన్నాయి. వీడియోలో చూస్తే అట్లా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా వెడల్పు ఉంది. హైట్ కూడా మామూలు హైట్ లేదు, పైకి.
పోనీ భయ్, నిమ్మలంగా మయ్యో నిమ్మలంగా మయ్యో,
ఫస్ట్ టైం నేను ఇసోన్ రోడ్లో రావడం, ఇంతవరకు రాలేదే ఫస్ట్ టైం. ఇంకో ఇలాంటి దాంట్లో దిగబడేది, మూరెడు మూరెడు లోతులు దిగబడతాయి అంట.
టైర్లు స్లిప్ అవుతాయి.
ఊకనే స్లిప్ అయితే దిగబడితే
మెయిన్ ఇష్టాలు కానీ నిమ్మలంగా పోయినాయి. డమ్మి టైర్లు దిగి దాకా నిమ్మలంగా పోయినాయి.
ఊకనే తిరుగుతాయి టైర్లు,
నిమ్మలంగా నిమ్మలంగా, ఓ అమ్మో, నిమ్మలంగా మయ్యి, నిమ్మలంగా నిమ్మలంగా.
టైర్లు తిరుగుతాయి చిన్న పోతే.
లెఫ్ట్ రాని, ఇంకా లెఫ్ట్ రాని, లెఫ్ట్ రాని, లెఫ్ట్ రాని.
ఓ నాయన ఓ నాయన ఓ దేవుడా ఎక్కుతలేదే, టైర్లు తిరుగుతాయి.
ఏ ఆగు ఆగు, పోనీ రైట్ పోనీ పోనీ.
రైటా? చూడు చూడు అటు చూడు అటు చూడు, తిరుగుతున్నాయి చూడు టైర్లు.
అమ్మా రైట్ రైట్. ఆయన ఈ చల్లగుండా
పండ్లు చూడు అన్ని లైన్లు ఉన్నాయి.
గాడీలు
ఇప్పుడు మన బండి పోయినాక ఈ బండ్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతాయి, అన్నీ జామ్ అయిపోయినాయి.
కానీ
అందుకనే మనం ఇంతసేపు ఆడ ఆగినాం కదా లైన్లో.
అదే
ఈ బండ్లన్నీ వెళ్ళిపోయినప్పుడు మనం ఆగినాం, మనం వచ్చేటప్పుడు ఇవన్నీ ఆగుతున్నాయి. పోతా ఉంటే పోతా ఉంటే ఇంకా తక్కువ అవుతుంది అనుకుంటే ఇంకెక్కువనే అవుతుంది. కానీ బిరక్ బిరకేంది బిరక్ బామ్మో. చిన్నప్పుడు ఏ నెలలో పోయేది మేము, రాళ్ళు ఏ నెల అని రాళ్ళు ఉండేది మొత్తం పలుకురాళ్ళు, జాజు కోసం అదే ఎర్రమట్టి కోసం పోయేది అలుకుతా. అందుకే ఆ ఏ నెల తిరుగుతుంటే రాళ్ళు గుచ్చుకపోయేది. అవి గుర్తొస్తుంది నాకు ఇప్పుడు. నాకు అప్పుడు చిన్నప్పుడు రాళ్ళు గుచ్చుకోపోతే ఇప్పుడు ఈ బండికి రాళ్ళు గుచ్చుకోపోతుంది, నాకు అంత బాధ అనిపిస్తుంది. చెప్పులు కూడా ఉండేది కాదు చిన్నప్పుడు, బల్లె పోయి బల్లె నుంచి చెప్పులు ఉండకపోయేది, అట్నే పోయేది.
దండ దండ పోయేది అంత స్వాములు కలిసి
ఇంత గట్టిగా ఉండేది కాళ్ళు అప్పుడు. పాపం ఇప్పుడు ఆ రాళ్ళు గుచ్చుకోపోయిన గుర్తులు ఇప్పుడు గుర్తొస్తున్నాయి నాకు. ఈ టైర్లు ఇంతగానే ఎంత గుచ్చుకోపోతున్నాయో, దీనికి ఎంత బాధ అవుతుందో అని టైర్ మరి ఏందే ఇంత దారుణంగా ఉన్నాయి బండ్లు, బురదల దిగబడిపోతాయి అని చెప్పేసి రాళ్ళు వేసినట్టు కింద బాగా మొత్తం కింద అంతుందేమే.
మళ్ళా బండి చూడు ఇక్కడ కాలిపోయింది చూడు, ఇక్కడ చూడు.
ఓ వెనక బంపర్ ఊసిపోగాలి, ఏదన్నా వెనక బంపర్ ఊసిపోగాలి. ఇంకో ఇలాంటి కానీ టైర్లు రాసుకపోయి క్రాక్లు వచ్చేది.
అదే
సేమ్ మన మధ్యాహ్నం ఎట్లయింది అట్లా.
నిమ్మలంగా నిమ్మలంగా.
అయ్యే దారుణం అనుకుంటే అంతకన్నా దారుణంగా ఉన్నాయి.
ఏ నువ్వు అన్నట్టే బంపరే
తలిగింది బంపర్ తలిగింది అనుకుంటానే ఉన్నా అప్పటికి నేను.
వెనక బంపరు.
అమ్మ బండి అంతా ఖరాబుగానే. చిన్నప్పుడు ఎడ్ల బండి వేసుకొని పొలాలలో తిరిగేది, వరి వేసుకో రావడం కోసం వీటి కోసం తిరిగేది ఎడ్ల బండ్లల్లో బురద పొలాలల్లో. ఇప్పుడు అవి గుర్తొస్తున్నాయి నాకు చిన్నప్పటి అని మళ్ళీ ఈ రోడ్డు చూస్తుంటే ఆ బండి అంత ఇబ్బంది పడుతుంది. లెఫ్ట్ సైడ్ అయితే అంత పెద్ద బురద మడి ఉంది,
ఆ బురదల వల్ల పోతే వెళ్ళనే వెళ్ళదు, తిరుగుతాయి టైర్.
అవతల నుంచి బండ్లు వస్తున్నాయి. ఆ బండి స్టక్ అయిపోయినట్టుంది అక్కడ ముందల.
నువ్వు ఇక్కడ కూర్చో, మధ్య కూర్చో.
బా దిగగాలి చూడు, టైర్ దిగితే వెళ్ళవంట ఇక్కడ. అడ్వెంచరే, పెద్ద అడ్వెంచరే ఇది, చాలా పెద్ద అడ్వెంచరే. అసలు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇది. నేను చెప్పినా కదా offroad జర్నీ అని, offroad జర్నీ కాదు దాని అమ్మమ్మ ఇది.
గుంతలు ఉన్నాయి ఆడ.
చూడు టైర్ చూడు ఎట్లయితుందో చూడు, ఆ బండి టైర్ చూడు, సేమ్ అట్లే అవుతుంది మనకు కూడా. ఓ ఎట్లా పోతుంది చూడు టైర్లు ఎట్లయితున్నాయి చూడు.
ఈ గాడీలలో మంచిగా ఉండాలి కానీ ఇట్లా పాడై పెట్టినారు రోడ్డా.
వాటిలల్లా పట్టించుకుంటలేరు ఎవరు, ఆ బండ్లు ఎక్కువ పోతాయి కాబట్టి రోడ్డు వేద్దాం అనే లోపు అసలు టైం ఉండదు. మళ్ళీ ఆపేసారు అనుకో బండ్లు, బండ్లు ఆపేస్తే ట్రాన్స్పోర్టేషన్ అంతా ఆగిపోతుంది కదా, సామాన్లు వచ్చి ఆగిపోతాయి కదా. ఇవాళ రోడ్డు వేయాలంటే ఇప్పుడు ఒక రోజు అయిపోయేది కాదు, ఇది నెల నెలలు టైం పడుతుంది.
అదే
బో బో
ఆ దారుణం ఉంది. వామ్మో వామ్మో.
ఎక్కడ దారుణం, ఓ
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
వాళ్ళు రారు కూడా. ఇక్కడ వచ్చిర్రు అనుకో బండ్లు ఆగవే లోన్లోకి వస్తే. నయమైంది అయ్యా, మనం బాగానే మనం కొత్త టైర్లు వేసుకొని మంచి పని చేసినాం, లేకపోతే నరకం అనుభవిస్తాం ఈ రోడ్లల్లో.
అవు
ఈ బురదల మనం ఏడ టైర్లు మారుతాం, ఈ బురదల జాకి ఏడ పెడతాం, ఈ బురదల
ఆ కొత్త టైర్లే, ఆ స్టీల్ టైర్లు ఒకటి పలిగిపోతున్నాయి.
కిందికే పోతుంది జాకి కదా. బురద పొలాలు పోయినట్టే ఉంది చిలకలల్ల పొలాలల్లో. మీరు ఎవరన్నా వెబ్సైట్ వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయరు, మీరు ఎక్స్పీరియన్స్ ఎట్లా చేసిర్రు, మళ్ళీ వచ్చినాక కూడా మళ్ళీ రావాలనిపించిందా వద్దనిపించిందా, ఇలాంటి రోడ్లలో ఎక్స్పీరియన్స్ చేసిర్రా, ఇక్కడ కాకపోతే వేరే కాడైనా తుప్పుల మీద నడుతానన్నా మంచిగా ఉంటట్టుందిరా నాయన దీనికన్నా. అసలైంది ఉంది అసలైంది ఉంది అంటే ఇంకేం అసలైంది ఉంది అనుకున్నా నేను అప్పటి నుంచి. ఇది కథ.
అసలైంది అసలు అంటే నేను
ఎక్కడ అసలైంది, అసలైంది కాదు బురదమల్ల అంటే అయిపోతుండే.
కాలిపోతుంది చూడాలి, బండి కాలిపోతుంది, కాలిపోతుంది, నాకు కావలేదు.
బంపర్ ఊసిపోయేంత ఘోరంగా ఏడ ఉన్నాయా మరి రోడ్లు ఇంత అని నేను అనుకున్నా. ఈ రోడ్లు బంపర్ ఊసిపోవడేంది, మొత్తం లారీ ఊసిపోతుంది. అల్లంగా పోతే ఉంటాయి కట్టలు ఊకనే ఇరిగిపోతాయి.
పోతాయి.
చూద్దాం అనుకున్నాం, వచ్చినాం, చూస్తున్నాం ఎంత దారుణంగా ఉన్నాయి చూస్తారు కదా రోడ్లు. aizawl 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 అని ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఇప్పుడు వచ్చినాం.
మా బాధ్యతలు
ఇవన్నీ ఎవరు చూడరు. ఏమైనా ఎంతో దూరం నుంచి ఏది వచ్చినా సరే డ్రైవర్లు తీసుకొచ్చిందే. ఇంత లాంగ్ వచ్చి ఇంత కొండలల్లా ఇంత ప్రాణాలు కూడా పోతాయని లెక్క చేయకుండా వచ్చి ఇంత దారుణంగా చూస్తారు మనుషులు అసలు డ్రైవర్లని రోడ్ల మీద ఇష్టం ఉన్నట్టు మాటలు అంటుంటారు. ఒక ట్రాన్స్పోర్ట్ వాళ్ళకనే కాదు, ఎవ్వరికి, ఆటో డ్రైవర్కైనా ట్యాక్సీ డ్రైవర్లకైనా బస్ డ్రైవర్లకైనా ఎవ్వరికి రెస్పెక్ట్ ఇయ్యరు డ్రైవర్లు అంటే. ఇష్టం ఉన్నట్టు మాటలు అంటుంటారు. అందరికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే కొన్ని వందల మందిని తీసుకుపోతారు బస్ డ్రైవరే. ఏది జరుగుతుందన్నా ఇప్పుడు మీకు ఎమ్మటే ఏదన్నా అర్జెంట్ పని ఉండి ఏమన్నా క్యాబ్ బుక్ చేసుకుంటూ వచ్చేది డ్రైవరే.
ఎన్నో గల్లీలో నీకు చిన్న పని ఉంటుంది, ఆటో అనగానే వచ్చేది డ్రైవరే. ఆటోనే రాదు, ఆటోలో ఒక డ్రైవర్ ఉంటాడు. ఏ ఇబ్బంది అయినా వన్ జీరో ఎయిట్ కాల్ చేయగానే ఎమ్మటే అంబులెన్స్ వచ్చేది, అందులో డ్రైవరే. పని అయ్యేంతవరకే తొందర పోని తొందర పోని తొందర పోని అంటారు, కానీ ఆయన పడే స్ట్రగుల్ వాళ్ళు చూడరు. అవుతుంది కానీ తక్కువ అవుతుంది ఈ బండలు. బాబా పాప ఆ టైర్ చూడ టైర్ చూడ, అబ్బా జర్ర అయితే గట్టిగా దొక్కించుకుంటే పలిగిపోతట్టుంది. అమ్మ వయ్యా ఓ దేవుడా ఓర్ నాయన
టైర్ మీద
పలిగిపోతట్టే ఉన్నాయి టైర్లు.
రాళ్ళు
అటు సైడ్ పడతట్టే అవుతుంది కదా
పెట్టు.
టైర్లు మొత్తం ఇట్లా ఒత్తుకుంటున్నాయి ఒక దగ్గరికి. ఈజీగా నాటేయచ్చు ఇలా. పొలం దున్నితే ఇట్లనే అవుతుంది ఊర్లల్లో, సేమ్ ఇట్నే ఉంది పొలంలో. ఇక్కడ రోడ్లు రా స్వామి, జీవితంలో ఇలాంటి రోడ్లు నేను చూడలేదు. ఎనిచిపోనియాలో కూడా అర్థమవుతుంది నాకైతే. గుంతలు ఏడున్నాయి అర్థమవుతలేదు, గడ్డలు ఏడున్నాయి అర్థమవుతలేదు, మంచిగా ఏడుంది అర్థమవుతలేదు. ఇప్పుడు మళ్ళీ
ఏమైంది ఏమైంది మా భయం అనిపించదు ఓకే.
ముఖం అంతా ఆడిపోయింది దెబ్బకే. ఇక్కడ భయం చల్లకుండా టైర్లు ఖరాబ్ అవుతున్నాయి.
నిద్ర వస్తా ఇంకా దీంట్లో.
ఇంకా నిద్ర వస్తాయా ఈ రోడ్ల? వణుకుడు పుడుతుంటే రెండు కిలోమీటర్లు పోతానికే గంట పడుతుంది. చిన్నగా ఆడ జామ్ అవుతున్నాయి, ఈడ జామ్ అవుతున్నాయి. చూడు కింద పడ్డట్టు అవుతుంది చూడు.
అట్లు గుంజుకుంటుంది లోపల టైర్.
ఏది కావచ్చు అది? రోడ్డా? రోడ్డా?
వాళ్ళు అందుకే లెఫ్ట్ రాని
ఈ రాళ్ళని ఎందుకు తేవచ్చు మళ్ళీ? ఈ రాళ్ళు రప్పలు మళ్ళీ ఎత్తరైంది అవి కూడా.
అవి వేస్తాయికే.
ఓ నాయన గా రాళ్ళు ఇగో కిందనే అన్నీ అయ్యే, అలాంటి రాళ్ళు వేసే ఇట్లా అయింది రోడ్డు. aizawl ని మించిన డేంజరస్ రోడ్లు ఏడలేవు ఇక. ఇదే డేంజర్ అంటే. ఇంత డేంజరస్ రోడ్లు అయితే నేను ఏడ చూడలేదు, దీన్ని కన్నా డేంజరస్ రోడ్లు ఏడ లేవు కూడా ఇక. లాస్ట్ అండ్ ఫైనల్ డేంజర్ రోడ్లు అంటే ఇదే నేను చూసినంత వరకే. హిమాచల్ ప్రదేశ్ కానీ, జమ్మూ కాశ్మీర్ కానీ, గోవా కానీ, గోవా కానీ ఏదైనా సరే టైర్లు చూసుకోవాలి, లేకపోతే మాత్రం ఆగమవుతుంది మన బతుకులు. లైట్ తీసుకో ఏదన్నా చూద్దాం. ఓ అమ్మ లైన్లో ఆపుకున్నాయి బండ్లన్నీ. అంటే ఇక్కడ జామ్ అయిపోయింది, ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి చిన్నగా వెళ్తుంది. ఆయన స్పీడ్ ఊరుకొచ్చి ఒక్కసారి బ్రేక్ కొట్టిండు, కటక్ అని గుద్దుకుంది. టైర్లు చూసుకుందాం. పోతున్నాయి పోతున్నాయి పోదా పోతున్నాయి పోతున్నాయి తర్వాత చూసుకో. ఎక్కువ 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 ఎక్కాలి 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 ఏదైనా తొందర ఎక్కు తొందర ఎక్కు పోతున్నాయి బండ్లు పోతున్నాయి ఎక్కు.
అమ్మాయి ఏం టార్చర్.
చూసుకుందామని టైర్లు చూసుకుందాం అని చెప్పేసి కింది దిగినాం. దిగేలోపు మళ్ళీ బండ్లు మూవ్ అయినాయి.
అమ్మ ఈ రోడ్లలో మనం మిస్ చేయొద్దు బండ్లు, ఎందుకంటే కలిసిపోతున్నాం కాబట్టి కలిసిపోవాలి. మధ్యలో ఇళ్ళు వచ్చి ఇరికిచ్చారు అనుకో మనది మళ్ళీ దూరం అయిపోతుంది.
ఆంపాలయ్య
మనకు పార్కింగ్ తెలియదు కాబట్టి దగ్గరకు వచ్చినాం. కొన్ని వందల బండ్లు బ్రేక్ డౌన్లు అవుతున్నాయి. ఏందే వచ్చేటప్పుడు దారులు అయితే అసలు అసలు లెక్క లేదు పత్రం లేదు నాయన. అన్ని బండ్లు జామ్ అయిపోయినాయి, ఎన్ని బండ్లు బ్రేక్ డౌన్ అయిపోయినాయి, ఎన్ని బండ్లు పడ్డాయి అసలు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక ట్రిప్లో ఇన్ని బండ్లని, రిపేర్ అయిన బండ్లను చూడడం, ఇంకా పడిపోయిన బండ్లను చూడడం, లోయలలో పడ్డ బండ్లను చూడడం, ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక ట్రిప్లో ఇన్ని చూడడం.
ఖరాబ్ అయ్యా.
పార్కింగ్ పద్నాలుగు కిలోమీటర్లు ఉందని బోర్డు చూడంగానే అమ్మాయి వచ్చేసినంత అనుకునిగా అయిపోయిందిగా, ఈ ఘాట్ రోడ్లు అయిపోయినాయి, ఈ చెత్త రోడ్లు అయిపోయినాయి అనుకున్నా. కానీ చెత్త రోడ్లు కాదు, వాళ్ళ అమ్మమ్మలు ఉన్నారు ఇక్కడ. చీకులు చూడు, చీకులు తేలినాయి. గిట్లున్నాక ఇక మనకు టైం పట్టకపోతే ఏం పడుతుంది, తెల్లారినా కాదు రేపు పోయినా ఆశ్చర్యం లేదు ఇలాంటి రోడ్లల్లో. అక్కడి నుంచి మనం గువాహటి దగ్గరకు వచ్చిన దాకా ఒక ఎత్తు అయితే, అక్కడి నుంచి meghalaya నుంచి ఇక్కడికి వచ్చిన దాకా ఒక ఎత్తు అయితే, ఇక్కడి నుంచి aizawl కూడా ఒక ఎత్తు. మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ ఆ బ్రిడ్జ్ కాడికి వచ్చినాం, రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ కాడికి.
అదే గుడి గుడి దండం పెట్టేటి ఉందా? పోయి ఇక దాటి
అవతల సైడ్ నుంచి ఇవతల సైడ్కి వచ్చినాం, చుట్టూ తిరుక్కుంటా. రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ ఉంది కదా, ఇందాక అవతల సైడ్ అక్కడ ఆగినాం, వాటర్ పట్టుకున్నట్టు తిరిగి ఇట్లా వచ్చినాం.
తెల్ల తెల్ల లైట్ చేసుకో.
ఫస్ట్ గేర్లో కానీ మూవ్ అవుతలేదు చూడే.
దాని బాగా ఓటు తగ్గిన దాని
కాంటాలు ఎక్కేటప్పుడు కానీ టోల్గేట్లో పోయేటప్పుడు కానీ గిత్త రాసుకపోతేనే పానం తలుక్కుపోతుంది టైర్లకి. అలాంటిది ఇలాంటి రోడ్లలో ఎట్లా పోతున్నా నాకే అర్థమవుతలేదు పాపం. చి బండిని ఎంత ఇసుకు పెడుతున్నానో. ఓ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ పైన ఎంత దూరం చూడు, కొండ చూడు, కొండ మీద ఉంది, కొండ ఎంత హైట్ ఉంది, ఆ కొండ కన్నా హైట్లా ఉంది ఆ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్.
ఎప్పుడు
మళ్ళీ ఇవతల సైడ్కి వస్తున్నాం కదా, దీని చుట్టే తిరుగుతున్నాం కదా, ఎంతసేపు ఉన్నా కదా రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ చుట్టే. కొండ పెద్దగా ఉన్నట్టుంది, ఆ కొండ చుట్టూ తిరుగుతున్నాం మనం. ఓ ఇట్లా రౌండ్ తిరుగుతా ఉన్నాం చూస్తురా, తిరిగినావా మళ్ళీ ఇట్లా మళ్ళీ ఇట్లా మళ్ళీ ఇట్లా తిరుగుతా ఉన్నాం. డే టైంలో అయితే మనకి ఈజీగా అర్థమవుతుంది, సైడ్ లొకేషన్ చూస్తుంటే ఓహో ఆ గుట్ట నుంచి వచ్చినాం ఈ గుట్ట నుంచి వచ్చినాం అని. అమ్మ ఇది ఉరికిపాడైతే లేదు, బూస్ట్లు ఉంటాయి అయిపో దీనికి సప్ప అవుతాను ఉరికేటట్టు. ఎదరికర్ర లోడ్ తీసుకోబోతున్నాయి చిన్న బండ్లు బులోరాలు, అసలు ఆగుతలే. ఇప్పుడు ఒక రెండు పోయినాయి, ఇంకోటి వస్తుంది వెనకంగా, కిలికిలి కిలికిలి అని ఆరన్ కొట్టుకుంటూ ఉరుకుతూనే ఉన్నాయి. ఇగో ఎదరు బొంగులు చూడు ఎట్లా వేసుకోబోతురో లోడు, గుట్టలలో ఎన్నో కోసుకొస్తున్నట్టు అన్ని. ఏంది బిల్లలేసిరిడా, రోడ్డు ఖరాబ్ అయినట్టుంది మొత్తం బిల్లలేసిరు. అట్లాంటి బిల్లలు వేసినా అయిపో అక్కడ సైడ్ వచ్చిందే రైల్వే ట్రాక్, ఈడనే తిరుగుతున్నాం మళ్ళా.
మళ్ళీ వచ్చినావా?
చుట్టుముట్టు తిరిగి ఈడనే తిరుగుతున్నాం మనం, దిగుతున్నాం అనమాట చిన్న చిన్న తిరుక్కుంటా తిరుక్కుంటా. ఇంకో ఈ బ్రిడ్జి కూడా అదే, మళ్ళా బ్రిడ్జి కాడ బ్రిడ్జి రాగానే రైల్వే ట్రాక్ వస్తుంది. పాపం ఇళ్ళల్లో ఎట్లుంటారో ఏమో, దుమ్ము దుమ్ము.
ఎంత డేంజర్ ఉంది చూడు ఘాటు, చాలా దారుణంగా ఉంది. ఇల్లులలోనే గుట్ట ఎక్కాలి, గుట్టల్లో పెద్ద ఇల్లులు ఉన్నాయి. ఈ గుట్టలాగా పోతుంటే అయితే బండ్లు అయ్యి వచ్చినాయి అనుకో, చూడు ఎంత టర్నింగ్ ఉందో, ఫుల్ టర్నింగ్ ఇల్లులల్లా. ఇగో అటు సైడ్ చూడు ఆ బండి ఎట్లా కట్ అవుతుందో. ఎక్కుతుందా? ఏమన్నా బండ్లు వచ్చినాయా? కారు వచ్చింది, ఇక్కడ బండి కట్ అవుతలేదు, కరెక్ట్ ఆడ ఆగిపోయింది. కట్ చేసుడు కాదు, ఫస్ట్ అది ఎక్కొద్దా? పోతా? బా ఎంత లాంగ్ ఉంది ఎంత టర్నింగ్ ఇక్కడ, ఏం జరుగుంది అసలు? ఎంత ఘోరంగా ఉన్నాయో ఊర్లో turnings. ఈయన ఇట్లా టర్నింగ్ ఉంది. బా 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 కారు వచ్చింది, ఆ కారు రాకపోతే అన్న వాళ్ళ బండి లాంగ్ కట్ తీసుకుంటేనే కట్ అవుతాయి. అవతలంగానో బండ్లు వస్తున్నాయి, బండ్లు వచ్చినప్పుడు లాంగ్ కట్ తీసుకోవడానికి అవ్వదు. చూడు డీసెంట్ చూడు ఎట్లా వస్తుందో, సేమ్ యాదగిరిగుట్ట కట్ turnings ఉన్నట్టే ఉన్నాయి. కానీ ఇదో మరీ హైట్ ఉంది, అదో హైట్ లేదు. బా పానం పోయిందిరా నాదైతే, పడిపోయింది అనుకున్నా, పానం పోయింది.
ఎంత తెలుసా ఉంటా.
ఏంటిది అది గుంటనా? నేను మోర్లో పోయింది అనుకున్నా. జీవితంలో ఎక్స్పీరియన్స్ చేసిందంటే ఇదే రోడ్లు మొత్తం టర్నింగే, పాము మెలికలు గిర్రా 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 తిప్పుకుంటా పోతాను మొత్తం. ఎట్లున్నాయి చూడు turnings, ఏం turnings ఉంది. aizawl ఇంకా నైన్టీన్ కిలోమీటర్స్ ఉందంట. సచ్చిందే గొర్రె. నలభై నాలుగు కిలోమీటర్ల అప్పుడు నేను పద్నాలుగు అనుకున్నా, నాలుగుని.
ఆ బండి ముందర రాని, ఆ బండి ముందర రైట్ రైట్.
ఆపినాం ఇంతసేపు బాగా హీట్ అయినా అని చెప్పేసి. ఇక్కడ నుంచి మంచిగానే ఉంటుంది అంట రోడ్డు, కాకపోతే ఘాటే ఉంటుంది, ఘాట్ రోడ్డే ఉంటుంది. కానీ మరీ అంత దారుణంగా గుంతలు గింతలు ఏమి ఉండవు. ఒక అడ్వెంచర్ చేసుకొని మనం బయటపడ్డాం చాలా దారుణమైన రోడ్ల నుంచి. అక్కడ వరకే టెన్షను, బండ్లు పల్టి పడేది తెలియదు, ఏది తెలియదు. మన బండి పడుతుంది అనుకున్నా ఇక నేను, అయిపోయిందిరా అయిపోయిందిరా అనుకున్నా, చిర్ర బయట పడ్డాం. అమ్మ అయిపోయిందిరా నాయన బయట పడ్డాం చాలు నాయన దేవుడా చాలిగా అనుకొని ఇక బయలుదేరుతున్నాం. పార్కింగ్ ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఏమి ఉంటుందంట. రాజానే పొద్దున వేరే చోటుకి అన్లోడింగ్కి వెళ్ళిపోతాడు, వేరే వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తా బండిలో, ఎందుకంటే సిటీలో ఆయన సిటీలో నలభై కిలోమీటర్లు వెళ్తాడు అనమాట లోపలికి. మనం వచ్చేసి అదే పార్కింగ్లో అన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు మనం పార్కింగ్లో పెట్టేస్తే అక్కడనే ఉంటుంది మన బండి, రాజన్న బండి బయటికి వెళ్ళిపోతుంది. చూసిరు కదా ఎంత ఘోరంగా ఉన్నాయో రోడ్లు, aizawl రోడ్లు. ఒక్కసారి వస్తే మళ్ళీ రావాలంటే భయం, రాలేరు. బండ్లు పల్టీ పడే కూడా తెలియదు ఎంత ఘోరంగా ఉరుగుతున్నాయంటే.
కింద చేసిన కాదు చేస్తున్నాడు, ఇసుడి కాడి చేస్తుంటేనే
నువ్వున్నా యాదన్నా కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి క్లీనర్ చేస్తున్నప్పటి నుంచి కానీ ఇప్పటి వరకు ఇలాంటిది ఘాట్ రోడ్లు కానీ ఇలాంటి turnings కానీ ఇట్లా బండ్లు ఉరగడం ఇంత డేంజర్ రోడ్లు ఎప్పుడు చూడలేడంట. ఫస్ట్ నుంచి క్లీనర్ చేసి రోడ్లో తిరిగిన వాళ్ళే వస్తారు. సిటీకి మనం రేపు వెళ్తాం, ఆ సిటీలో కూడా ఇట్లనే ఉంటుంది, టర్నింగ్లు టర్నింగ్లు తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోవాలి, డేంజర్ టర్నింగ్లు ఉంటాయి. ఇక్కడెక్కడో పైన ఉంది సిటీ, పైకి వెళ్ళాలి. ఇప్పుడు మనం పార్కింగ్లో పెట్టి రేపు వెళ్ళాలి అన్న బండి మీద. చూద్దాం ఎట్లుంటుందో సిటీ కూడా. టర్నింగ్ అయితే దారుణం, చూస్తురుగా తిప్పుతూనే ఉన్నా తిప్పుతూనే ఉన్నా అప్పటి నుంచి తిప్పి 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 చెయ్యి నొప్పి పెడుతుంది. కానీ టర్నింగ్లు అయితే అయిపోతలేవు ఇంకా.
అది చెప్తున్నావు, అది చెప్తున్నావు, నాకు అర్థమైంది.
ఎక్కుతున్నాం దిగుతున్నాం ఎక్కుతున్నాం దిగుతున్నాం, హారన్ కొట్టుకుంటూనే పోవాలి. మొత్తం ఫుల్ turnings ఘోరంగా, పాము తిరిగినట్టే తిరగాలి, పాము తిరిగినట్టే.
పోరా పోరా నాయన పో.
ఆగనే ఆగుతలేరే బండ్లలో, ఒకటే ఉరుకులాట. ఈ ఘాట్ రోడ్లలో కూడా ఒకటే సైడ్ కొడదామని చూస్తుర్రు. ఎంత బుద్ధి తక్కువ వాళ్ళు అనుకోవాలి వీళ్ళని. కొంచెం ఆలస్యం లేకుండా వస్తుర్రు వీళ్ళు. అలవాటు అట్టుంది రోడ్ల తిరుగుడు అలవాటు కాబట్టి వాళ్ళు అసలు ఆవిడే లేదు.
ఆ రోడ్డు అయితే ఎప్పుడు పోయినా మన సెకండ్ పెట్టినంత పొడుగు లేదు ఆ బండి అది.
అదే బుడ్డ బండి వేసుకొని ఒకటే ఉరుకులాట ఒకటే ఉరుకులాట. బండ్లు అయితే జామ్ జామ్ అవుతున్నాయి. ఏడా చూసినా మూడు నాలుగు బండ్లు జామ్ అవుతున్నాయి టర్నింగ్లల్లో. ఓ సిటీ చూడు దూరంలో అక్కడ కొండ మీద కనిపిస్తున్నాయి కదా లైట్లు, అదే aizawl సిటీ. ఓ ఇంకా దారుణంగా ఉంటుంది లోపలికి వెళ్తే. ఓ అక్కడ చూడు, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇక్కడ చూడు ఎదురుగా
అవునా, హైదరాబాద్ ఉన్నట్టు ఉందేమా?
ఎక్కడ హైదరాబాదే మొత్తం ఒక సీసం ఒక్కలు వలగొట్టి పోస్తే ఎట్లుంటాయి అట్లా ఇసుక పోతే రాళ్ళన్ని ఇల్లులు ఉన్నాయి. అమ్మ వయ్య వయ్య, అదే aizawl సిటీ. అటు వెళ్తాం మనం ఆ పైకి, రాజా అన్నయ్య అక్కడికి వెళ్తాడు అన్లోడింగ్కి. మనం కూడా అన్నతో వెళ్ళి చూద్దాం ఎట్లున్నదో. ఈ నుంచి చూస్తుంటేనే మస్తు అనిపిస్తుంది. చుక్కలు చుక్కలు మన ఆకాశంలో చుక్కలు ఎన్ని ఉంటాయి, కుప్పలు కుప్పలే గుట్ట మీద, గుట్ట మీద గాజులు వాళ్ళ కొట్టినట్టు ఉందాడ
ఏం కట్టింది?
aizawl మిజోరాం కటింగ్లు. బండ్లు ఎన్ని ఖరాబైనా ఆశ్చర్యపోవాల్సిన విషయమే లేదు, ఎందుకంటే ఇక్కడ ఓవర్లోడ్ కొడతాయి బండ్లన్నీ. చూడు మళ్ళీ అక్కడి నుంచి బండి వచ్చేది రాని నాని,
రాని రాని
ఇట్లా మన కటింగ్కి ఇబ్బంది అవుతుంది. మనది లెంత్ జరా ఎక్కువ ఉంటుంది ఫోర్టీన్ టైర్. aizawl సిటీ ఎట్లుందో అంత దారుణంగా ఉన్నాయి రోడ్లు కూడా. దారుణంగా అంటే అంత ఘోరంగా turnings అయినా ఘాట్ రోడ్లు అయినా ఆ కొండలలో అయ్యేట్లున్నాయి ఇల్లులు, ఈ రోడ్లు కూడా అట్నే ఉన్నాయి. ఎక్కడ లోడు పాడైంది, ఎక్కడ aizawl పాడైంది.
మన అప్రూవ్ పైన పోయిందాక చెప్పించేవాడు. అప్రూవ్ పైన పోయిందాక నాకు భయం భయం. ఇక బిరా చేస్తాను నేడు.
అయ్యమ్మ గిన్నిగానం బండ్లు వస్తున్నాయి. మనం కనుక అటు పోయినాం అనుకో అటు లోయల్నే పడుతుంది ఇక
నిజంగా ఎడతామైంది.
స్ట్రేట్ పోయి ఆగే కరగతో నీచే గిరిజ
అయితే
చూసిరుగా ఎట్ట జరుగుతుందో, ఇంత దారుణంగా ఉన్నాయి కటింగ్లు. ఆగుతూనే ఆగుతలేరు మళ్ళీ వాళ్ళు. వచ్చినాక సిటీ దగ్గరికి
చూడు.
అది చూడు ఎట్లుందో. ఎవరు పోనీనా?
రైటా? చూడు ఇసుక ఓవర్లోడ్ వేసుకొని పోతుంది టిప్పర్.
ఆగు, ఆగు, ఆగు,
అటు నుంచి బండ్లు వస్తున్నాయి, ఇటు నుంచి బండ్లు వస్తున్నాయి.
ఆగు. పోయి అక్కడ పోయి మరి ఏంది దయ్యం రాకుండా ఉంది
అలా రైట్ తీసుకోండి అన్న, మనం కూడా రైట్ తీసుకోవాలి.
రైట్.
పార్కింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అమ్మయ్యా, దేవుని దయ వల్ల అన్లోడింగ్ పాయింట్కి రీచ్ అయిపోయాను. వచ్చాడు బండ్లు ఉన్నాయి పార్కింగ్లో. ఇంత పైన కూడా ఇంత పెద్ద పార్కింగ్ చేసిరంటే గ్రేటే. మొత్తం అంతా చదును చేసి సాఫ్గా చేసి పార్కింగ్ బాగానే తయారు చేసి సీసీ రోడ్ పోసి. ఓ బొచ్చడు బండ్లు ఉన్నాయి, ఎన్ని బండ్లు ఉన్నాయి చూస్తారు కదా. ఇది ఒకటే పార్కింగ్ అంట aizawl మొత్తానికి. ఏదన్నా చూడు, ఏదన్నా సీనన్న ఇద్దరు ఆడ పార్కింగ్ స్లిప్ రాపించుకొని వస్తారు స్టార్టింగ్లో. మన బండి ఏడ పెట్టాలేమో. ఇక్కడ నుంచి చూస్తారు కదా పార్కింగ్ లంగా. రేపు పొద్దుగాల చూద్దాం. ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి కదా, రెండు బండ్ల మధ్యలో పెట్టమంటుండు. రైట్, రెండు బండ్ల మధ్యలో పెట్టేసిన, మనకి ఏ టెన్షన్ లేదు నాయన. ఇక రేపు పొద్దుగాల వస్తారు, వాళ్ళు ఏడ పెట్టమంటే ఆడ పెట్టి అన్లోడ్ చేపించేస్తే ఒక పని అయిపోతుంది. ఏదన్నా చేపియగలుగుతాడు, ఎటు పెట్టమంటారో ఎటు సైడ్ పెడితే అన్లోడ్ చేస్తారు అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత అన్న బండిలో వెళ్ళిపోతా. ఒకవేళ ఏదన్నా పెట్టలేడు, ఆ బండి అటు ఇటు పెట్టాలి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనే సిచ్యువేషన్ ఉంటే మాత్రం పోను, ఉండే ఉంటా అన్లోడ్ చేయించిన దాకా. సిచ్యువేషన్ రేపటిది ఎట్లుంటుందో మాట్లాడుకొని. గుడ్ నైట్ అందరికీ.